Praise the Lord. అందరూ బాగున్నారా అండి? దేవుని కృపను బట్టి మీరు అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఈ సమయంలో మనం అందరం కలిసి వాక్యాన్ని ధ్యానించే ముందు ఒక చిన్న ప్రార్థన ద్వారా ఈ వాక్య భాగాన్ని ప్రారంభించాలని ఆశపడుతున్నాను. ప్రార్థన. మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తోత్రములు. తండ్రి, మంచి సమయముకై నేను స్తుతిస్తున్నాను దేవా. అయా, నీ బిడ్డలముగా నీ పాదాల చెంతకు మేము వస్తున్నాం. నీ వాక్యాన్ని వినుటకై మా హృదయాన్ని మేము సిద్ధపరచుకుంటున్నాం తండ్రి. మీరే మాతో మాట్లాడండి అయ్యా. నీ వాక్యము ప్రభా నా తండ్రి దేవా వెల్లడి అవుటతోడనే ప్రభా అక్కడ అద్భుత కార్యములు ఆ జీవితాలలో జరుగుతాయి కనుక అలాంటి అద్భుత నా తండ్రి కార్యములు నా తండ్రి వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో మీరు జరిగించండి. వాక్యము ఫలించుటకు సహాయము చేయండి. మరి ముఖ్యంగా వాక్యాన్ని ప్రకటిస్తున్న నాకు మీరు తోడుగా ఉండండి. గంభీరమైన నీ వాక్కును ప్రకటించమని ప్రార్థిస్తూ నన్ను మరుగుపరిచి ప్రభు ధైర్యముతో నన్ను నింపి నీ వాక్కును నా తండ్రి వెల్లడి అవునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తూ యేసే అతి పరిశుద్ధమైన ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి అతి మిక్కిలి వినయముతో ప్రార్థించి అడిగి పొందుకుంటున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ సమయంలో మనం అందరం కలిసి కొద్దిసేపు వాక్యాన్ని ధ్యానం చేద్దామండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడే అంశం ఏమిటి అని అంటే విశ్రాంతి. ఏంటండి విశ్రాంతి? ఈ పదం విన్నప్పుడు మనందరికీ సంతోషాన్ని ఇస్తుంది కదా. చాలా టయర్డ్ అయిపోయాం అనుకోండి, దినం అంతట్లో బాగా అలసిపోతే విశ్రాంతి అనే పదం మనకి చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఈ లోకంలో పుట్టిన ప్రతి వ్యక్తికి విశ్రాంతి అనేది చాలా అవసరమైనది. మనం ఎంత పని చేస్తే అంత విశ్రాంతిని దేహం ఏం చేస్తూ ఉంటుందండి, కోరుకుంటూ ఉంటుంది. మొన్న రీసెంట్గా మనం ఒక న్యూస్ కూడా చూసాం కదా, ఒక ఇరవై ఆరు ఏళ్ళ ఒక ఆమె చార్టర్డ్ అకౌంటెంట్, ఆమంట జాబ్ చేస్తూ వర్క్ ప్రెషర్ ఎక్కువైపోయి ఆ వర్క్ ప్రెషర్కి ఆమె చనిపోయిందని మనం న్యూస్ కూడా చూసాం. అంటే చూడండి, ప్రతి మనిషి జీవితంలో విశ్రాంతి అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనదండి ప్రతి మనిషి జీవితంలో. అందుకే దేవుడు కూడా మనిషిని ఎలాగ సృష్టించాడు అంటే కేవలం ఈ దేహానికి మాత్రమే కాదు, మన ప్రాణాత్మ దేహాలకి విశ్రాంతి అనేది చాలా అవసరమైనది. మనిషి జీవితాన్ని దేవుడు అలాగో సృష్టించాడు అని కొంతమంది అనుకుంటారు, నాకేం విశ్రాంతి అక్కర్లేదండి అని. కాదు కాదండి. చూడండి, మనం వాక్యంలో నేర్చుకుంటాం, సాక్షాత్తు ఈ సర్వ సృష్టిని సృజించిన రాజులకు రాజైన దేవుడే విశ్రాంతిని తీసుకున్నాడంటండి. మనం ఎంతటి వారము కదా. చూడండి, అయితే ఈరోజు చాలా లోతుగా ఈ అంశాన్ని మనం ధ్యానించబోతున్నాం కనుక శ్రద్ధతో ఈ వాక్యాన్ని విందామండి. చూడండి, మనం ఆదికాండము రెండవ అధ్యాయం రెండవ వచనం చదువుతున్నాను. దేవుడు తను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను. ఏంటండి, దేవుడు అంట ఏడు దినాలు సంపూర్ణముగా ఆయన పని చేసంట ఏడవ దినములో ఆయన ఏం చేశాడంటండి, విశ్రమించాడు. ఆయన విశ్రాంతిని తీసుకున్నాడంట. ఎప్పుడు విశ్రాంతిని తీసుకున్నాడు? పని అంతటిని సంపూర్తి చేసిన తరువాత ఏడవ దినములో ఆయన ఏం తీసుకున్నాడు? ఆయన విశ్రాంతిని తీసుకున్నాడు. ఇప్పుడు మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం చదువుతున్నాను చూడండి. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగచేతును. నేను సాత్వికుడును దీన మనస్సు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకునండి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు మానవ జాతికి, మనుషులందరికీ చూడండి ఏమంటున్నారు, సమస్త జనులారా నా యొద్దకు రండి. ఎవరు ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తా అంటున్నాడు. ఒక మాట అడగనివ్వండి నన్ను, ఇప్పుడు దేవుడు సమస్త జనులారా నా యొద్దకు రండి అంటున్నారా, లేకపోతే ఈ కులస్తులారా, లేకపోతే ఈ మతస్థులారా, లేకపోతే ఈ ప్రాంతం వారులారా నా యొద్దకు రండి అని చెప్పాడండి దేవుడు? ఖచ్చితంగా దేవుడు చెప్పలేదు. ఆయన ఏమంటున్నాడంటే సమస్త జనులారా మీరు ఎవరి దగ్గరికి రావాలంటే నా యొద్దకు రండి, నేను మీకు ఏమిస్తాను, విశ్రాంతిని ఇస్తాను అంటున్నాడండి. ఎవరి మాట చెప్తున్నారు? విశ్రాంతి ఇస్తానని చెప్తున్న ఈ మాట ఎవరు చెప్తున్నారు అని అంటే పని అంతటిని సంపూర్తి చేసిన దేవుడు, విశ్రాంతి తీసుకున్న దేవుడు అంటున్నారు. ఏమనంటే నేను మీకు విశ్రాంతిని ఇస్తాను అని చెప్పి ఇంకో పిలుపును ఇస్తున్నాడండి. చూడండి ఎంత అమూల్యమైన ప్రేమ కదండి. ఆ పరమ తండ్రికి, ఆ పరలోకపు తండ్రికి తెలుసు మనిషి యొక్క అక్కరేంటో. ఎందుకంటే ఆయన మన తండ్రి కనుక మనకున్న అక్కరేంటో ఆయనకి తెలుసు. ఆయన విశ్రాంతి తీసుకున్నాడు. ఇప్పుడు నా బిడ్డలకి విశ్రాంతి అవసరమైనది అని ఒక పిలుపు ఇస్తున్నాడు. ఏమనంటే నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. మొదటిది దేవుడు కూడా ఏం తీసుకున్నాడు, విశ్రాంతిని తీసుకున్నాడు. రెండవది మనిషికి కూడా ఏం అవసరమైనదని విశ్రాంతి అవసరమైనది. అలాగే ఇంకెవరికి విశ్రాంతి కావాలో చూద్దాం చూడండి. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము నలభై మూడు వచనం చదువుతున్నాను చూడండి. అపవిత్రాత్మకు మనిషిని వదిలిపోయిన తర్వాత అది విశ్రాంతి వెతుకుచు నీరు లేని చోట్ల తిరుగుచు ఉండును. విశ్రాంతి దొరకనందున నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెలుదును అనుకుని వచ్చి ఆ ఇంట ఎవ్వరునూ లేక అది ఊడ్చి అమర్చి ఉండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి ఏడు దెయ్యములను వెంటబెట్టుకొని వచ్చింది. ఇప్పుడు అపవిత్రాత్మ ఏం వెతుకుతుందనండి, విశ్రాంతిని వెతుకుతుంది. చూడండి, దేవుడు విశ్రాంతిని తీసుకున్నాడు. ఈరోజు ఆ దేవుడు మనకిస్తున్న పిలుపు విశ్రాంతిని, అంటే మనిషికి విశ్రాంతి అవసరమైనది. ఇప్పుడు మూడోది అంట అపవిత్రాత్మ కూడా ఏం కావాలంటండి, విశ్రాంతి కావాలంట. మనిషికి విశ్రాంతి ఎక్కడ దొరుకుతుంది? దేవుని యొద్ద విశ్రాంతి దొరుకుతుంది. పని అంతటిని సంపూర్తి చేసిన దేవుని యొద్ద విశ్రాంతి దొరుకుతుంది. ఇప్పుడు అపవాదికి విశ్రాంతి ఎక్కడ దొరుకుతుంది తెలుసా? ఎక్కడ నీరు లేదో. నీరు దేనికి సాదృశ్యం? నీరు దేవుని యొక్క వాక్యానికి సాదృశ్యం. యోహాను సువార్త ఒకటో అధ్యాయం పద్నాలుగు ప్రకారముగా ఆ వాక్యం ఎవరో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారు. అంటే ఎక్కడైతే యేసుక్రీస్తు ప్రభువారు లేరో అక్కడ ఎవరికి విశ్రాంతి దొరుకుతుందో అని చూడండి. అపవిత్రాత్మ అంటే వచ్చి వెదికితే అంటే అక్కడ ఎవ్వరు లేరంటండి. అంటే అక్కడ ఎవరికి విశ్రాంతి దొరుకుతుందంటే అపవిత్రాత్మకు అక్కడ విశ్రాంతి దొరుకుతుంది. కాబట్టి ఈరోజు విశ్రాంతి నువ్వు పొందుకోవాలంటే ఎవరి దగ్గరికి రావాలి? యేసుక్రీస్తు ప్రభువారు. ఎవరి దగ్గరికి రావాలి? తండ్రి అయిన దేవుని యొద్దకు రావాలండి. ఆయన విశ్రాంతిని పొందాడు, అంత మాత్రమే కదా, ఆ విశ్రాంతిని అంటే మనకి ఇయ్యాలని ఆయన ఆశపడతా ఉన్నాడు. ఈరోజు మనం రెండు మాటలు ప్రాముఖ్యంగా నేర్చుకోబోతున్నాం. విశ్రాంతిని ఇవ్వడానికి ఆయన ఏం చేస్తాడు, ఆ విశ్రాంతిని మనం ఎలాగో పొందుకోవాలి ఈరోజు నేర్చుకోబోతున్నాం చూడండి. విశ్రాంతిని ఇవ్వడానికి తండ్రి అయిన దేవుడు ఏం చేశాడో చూద్దాం చూడండి. మొదట ఏం చేశాడండి? ఆదికాండం రెండు రెండులో మనం చదివినప్పుడు ఆయన పని అంతటిని సంపూర్తి చేశాడంట. ఏడు దినాలు పని అంతటిని సంపూర్తి చేసి ఆయన ఏడవ దినములో విశ్రాంతి తీసుకున్నారు కదండి. విశ్రాంతి తీసుకున్న దినాన్ని ఆయన ఏం చేశారంటే ఆశీర్వదించారు, పరిశుద్ధ పరిచారు. ఎలాంటి భూమి మీద ఆయన పని చేశాడు, ఎలాంటి భూమి మీద ఆయన ఏడు దినాలు పని చేశాడంటే చూడండి, నిరాకారముగా శూన్యముగా ఉన్న ఆ భూమి మీద అంట. చూడండి, నిరాకారం అంటే సరిగా ఏది చూడడానికి సరిగ్గా లేదండి. మన జీవితాలు కూడా అనేకమైన పర్యాలు చూడడానికి పరిస్థితులు ఏవి కూడా సరిగా మనకి అనిపించవు. భవిష్యత్తును చూస్తే శూన్యంగా కనపడతా ఉంటాయి. చూడండి, నిరాకారంగా ఏ ఆకారము లేకుండా ఏమి అర్థం కాని పరిస్థితుల్లో శూన్యముగున్న భవిష్యత్తును మనం చూసినప్పుడు ఏమొస్తుందండి? కలవరం వస్తుంది కదా. కానీ ఆ కలవరములో దేవుని మాట వెల్లడి అయినప్పుడు అంటే అక్కడ ఏం జరిగింది? ఫలింపులోనికి రాగలిగారు. భూమి ఏం చేసిందండి? ఫలింపులోనికి రాగలిగింది. ఎప్పుడైతే ఫలింపులోనికి వచ్చిందో దేవుడు ఏం చేశాడంటే ఏడవ దినములో ఆయన ఏం చేశాడండి? విశ్రాంతిని తీసుకుని. ఒక ప్రశ్న అడగాలని ఆశపడుతున్నాను. ఏడో దినము విశ్రాంతి తీసుకోక ముందు ఆరు దినాలు ఆయన చేశారు కదండి పని. ఎవరి కొరకు చేశాడు అదంతా? ఎవరి కొరకు చేశాడనంటే మనిషి కొరకు. ఇప్పుడు అన్ని సృజించాక ఆదాము అవ్వను సృజించాడా? ఆదాము అవ్వను సృష్టించాక అన్ని సృజించాడా అండి? అన్ని సృజించి ఆదాము అవ్వలకి ఏది అవసరం అనేది ఏది అక్కరగుణ అన్ని సృజించి ఆదాము అవ్వలకి ఆయన ఇచ్చాడు. ఇచ్చి ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు తెలుసా? దీన్ని మీరు సేద్యపరచండి, దీన్ని మీరు ఏం చేయండి, కాపాడండి. అర్థమవుతుందండి? మీరు దాన్ని సేద్యపరచండి, అలాగే కాయుము, కాపాడండి, సేద్యపరచండి అని చెప్పేసి ఎవరికి చెప్తున్నారు దేవుడు? ఆదాము అవ్వలకి చెప్తున్నారు. ఒక మాట చెప్పని ఉండు, ఏ తల్లిదండ్రుల ఆశ అయినా ఏముంటుంది తెలుసా? నా బిడ్డలు సంతోషంగా ఉండాలి, నా బిడ్డలు భవిష్యత్తులో వారు బాధపడకూడదు, కష్టపడకూడదు అని చెప్పి తల్లిదండ్రులు ఏం చేస్తారు? కష్టపడతారు. వారి కష్టమంతా బిడ్డల భవిష్యత్తు కొరకు. ఇప్పుడు పరలోకపు తండ్రి కూడా సమస్తము చేసేసి అంట ఆస్తిని అంతటిని ఎవరి చేతికి ఇస్తున్నారు? ఆదాము అవ్వ చేతికి ఇస్తున్నారు. ఇచ్చేయమంటున్నాడు, దీన్ని కాపాడు, మీరేం కష్టపడనక్కర్లే. అంటే మీరు ఓ కష్టపడిపోయి ఇంక దీన్ని ఇంకా ఏదో ఎక్కువ చేసేద్దామని ఏం కాదు, ఇచ్చిన దాన్ని మీరు కాపాడుకోండి అని చెప్పాడు దేవుడు. అంతేనా అండి? ఇచ్చిన దాన్ని దేవుడు ఏమన్నాడు? కాపాడుకోండి అన్నాడు. ఇప్పుడు దేవుడు ఆదాము అవ్వలకి ఏమిచ్చాడు అని అంటే, ఒకటి ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో ప్రకారం మనం చూస్తే దేవుడు ఇచ్చిన దాని అంతటి మీద ఆదాము అవ్వల్ని ఏం చేశారంటే అధికారిగా దేవుడు నియమించాడు. ఒకటి దేవుడు ఏమిచ్చాడంటే అధికారాన్ని దేవుడు ఇచ్చాడు. బాగా గుర్తుపెట్టుకోండి, మనం కీర్తనల గ్రంథం ఎనిమిదో అధ్యాయము ఆరో వచనంలో కూడా చదివితే ఆయన తన చేతి పనుల అంతటి మీద ఏం చేశాడంటే అధికారాన్ని ఇచ్చాడు. దీనికంటే మనం ముందు ఒక మాట చదవాలి. ఏంటంటే లూకా సువార్త మూడో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం చదివితే అక్కడ ఏమని రాయబడిందంటే ఆదాము దేవుని కుమారుడు. ఏంటండి? ఆదాము దేవుని కుమారుడు. ఇప్పుడు దేవుడు సమస్తాన్ని సృష్టించి ఎవరి చేతిలో పెట్టారు? తన బిడ్డ చేతిలో పెట్టారు, ఆదాము చేతిలో పెట్టారు. ఇప్పుడు దేవుడు అధికారం ఇచ్చాడు. ఏమని అధికారం? నా తండ్రి అనే అధికారం ఒకటి ఉంది. రెండవది తండ్రి చేతి పని అంతటి మీద అధికారం ఎవరికి ఉంది? ఆదాము అవ్వలకి దేవుడు ఇచ్చాడు. ఇప్పుడు ఆదాము అవ్వలు తోటలో ఎలా ప్రవేశిస్తున్నారు తెలుసా? నా తండ్రి ఇచ్చింది అని చెప్పి అధికారము తీసుకున్న అధికారముతో ఎప్పుడైతే తోటలో ప్రవేశిస్తా ఉన్నారో, తోటలో ఎప్పుడైతే వారు సంచరిస్తా ఉన్నారో సంపూర్ణమైన విశ్రాంతిని అనుభవిస్తున్నారండి. హల్లెలూయా. అంటే ఇక్కడ మనకు ఒక మాట అర్థం కావాలి. ఏంటి అని అంటే, ఆ పరలోకమందున్న తండ్రి అన్ని సమస్తాన్ని తన బిడ్డ కొరకు చేసి కాపాడు, దీన్ని కాపాడు, నువ్వు ఇంక ఎక్స్ట్రా ఏం చేయనక్కర్లేదు, ఎక్స్ట్రా ఏం ఓ తెగ నువ్వు ఏమి కష్టపడిపోనక్కర్లేదు, ఇది మాత్రం కాపాడని చేతికి ఇచ్చి అధికారాన్ని దేవుడు ఏం చేస్తాడు? ఇచ్చాడు. ఇప్పుడు ఈ అధికారములో ఏం దాగుంది? విశ్రాంతి దాగి ఉంది. బాగా అర్థం చేసుకోండి, విశ్రాంతి దాగి ఉంది. దేనిలో? అధికారంలో. ఇప్పుడు ఆదాము అవ్వలు మొత్తం సంచరిస్తున్నారు. దేంతో సంచరి? అధికారంతో సంచరిస్తున్నారు. సంపూర్ణమైన విశ్రాంతిని వారు అనుభవిస్తున్నారండి. ఇప్పుడు ఒక మాట చెప్పండి, అధికారము అంటే ఏంటి? ఇప్పుడు అంటే ఆదాము అవ్వలే ఏళ్తారు, కానీ ఎవ్వరూ ఆదాము అవ్వల్ని ఏలే హక్కు లేదు. అంటే ఇప్పుడు అధికారం మన చేతిలో ఉందంటే మనమే ఏళ్తాం, కానీ మనల్ని ఎవరు ఏలడానికి లేదు. ఈరోజు దేవుడు మన చేతిలో కొన్ని పెడతారండి. చదువు కావచ్చు, జాబ్ కావచ్చు, చేతి పని ఏదైనా కూడా దేవుడు మన చేతికి ఇచ్చినప్పుడు మనం వాటిని ఏలాలా, అవి మనల్ని ఏలాలా? ఆదాము దేవుడిచ్చిన అధికారముతో సంచరిస్తున్నప్పుడు వాటన్నిటిని ఏళ్తా ఉన్నప్పుడు ఎక్కడా కూడా ఆదాము కలవరపడినట్టు కానీ, ఎక్కడా కూడా ఆదాము విశ్రాంతిని కోల్పోయినట్టుగా కానీ, చింతపడినట్లుగా కానీ ఎక్కడైనా చూస్తామండి? ఎక్కడా చూడము. ఎందుకో తెలుసా? నేను ఆయన బిడ్డను అనే అధికారం, అలాగే ఆయన చేతి పని అన్నిటి మీద నాకు అధికారం అనే హక్కుతో ఎప్పుడైతే ముందుకు సాగారు ఎక్కడ వారు కలవరము పడలేదండి. కానీ ఈరోజు భవిష్యత్తు గురించి ఎన్నో కలవరము, చింత, మరి ముఖ్యంగా బిడ్డల భవిష్యత్తుల గురించి, బిడ్డల వివాహాల గురించి కావచ్చు. కొంతమందికి what next అనే క్వశ్చన్, తర్వాత ఏంటి అనే ఇట్లా విశ్రాంతిని అనుభవ ఎన్నో, అంటే మనము వాటిని ఏలవలసి ఉంటే ఈరోజు అవి మనల్ని ఏలతా ఉన్నాయంటే దాని అర్థం ఏంటి అంటే చూడండి, విశ్రాంతి ఎక్కడుంది? అధికారంలో ఉంది. అధికారం అంటే ఏంటి? దేన్నైనా మనమే వెళ్తాం, అవి మనల్ని ఏలడానికి వీలు లేదు. ఈరోజు మన జీవితంలో అనేకమైన మనల్ని ఏలుతున్నాయి. మనిషి యొక్క విశ్రాంతిని అనుభవించవలసిన మనిషి ఈరోజు చింతలోనికి వెళ్ళిపోతున్నాడు. ఆ విశ్రాంతిని, దేవుడిచ్చిన విశ్రాంతి అనుభవించవలసిన ఆదాము చింతలోనికి, కలవరంలోనికి వెళ్ళిపోతున్నాడు అంటే దానికి ఒకే ఒక రీజన్ ఏంటో తెలుసా అండి? Doubting God's word. అంటే దేవుని యొక్క మాటను సంకోచించటం ఒక ప్రథమమైన కారణం అండి. ఇప్పుడు ఆదాము హవ్వలు తోటలో సంచరిస్తూ ఉన్నప్పుడు దేవుని వాక్కును పట్టుకున్నప్పుడు వాళ్ళకి ఏమొచ్చింది? అధికారం వచ్చింది. అధికారంతో సంచరిస్తున్నారు. కానీ ఎప్పుడైతే అపవాది చూశాడో దేని మీద దెబ్బ కొడుతున్నాడో తెలుసా? దేవుని మాట మీద. ఎప్పుడైతే వాళ్ళు దేవుని యొక్క మాటను ఆ సంకోచించడం ప్రారంభించారో, ఇది నిజమా అన్నప్పుడు వారు దేవుని మాటను సంకోచించడం వారు ఎప్పుడైతే ప్రారంభించారో అక్కడ ఏం ప్రారంభమైందో తెలుసా అండి? కన్ఫ్యూజన్ అక్కడ. అందుకే మన జీవితంలో మన భవిష్యత్తు గురించి కావచ్చు, విశ్రాంతిని పొందవలసిన మనము అనేకమైన పరిస్థితులు మనం చింత కలవరం గుండా వెళ్తున్నామంటే ఒక మాట గుర్తుపెట్టుకోండి, మనం దేవుని మాటను సంకోచించడం ప్రథమమైన కారణం అండి. ఎందుకనంటే దేవుని వాక్యం చెప్తుంది, నా కృప నీకు చాలు అని వాక్యం చెప్తుంది. అంత మాత్రమే కాదు, వాక్యంలో ఏమని రాయబడిందంటే సమస్తాన్ని దేవుడు ఏం చేస్తా మేలుకై జరిగిస్తాడంటండి. సమస్తాన్ని మేలుకై ఆయనే జరిగిస్తాడంట. జరిగిస్తాడు అనే విశ్వాసము, అధికారము మనము వాడలేకపోతున్నాం కనుక ఈరోజు ఎక్కడికి వెళ్ళిపోతున్నాం? చింత కలవరంలోనికి వెళ్ళిపోతున్నాం. చూడండి, ఎప్పుడైతే ఆదాము హవ్వలు దేవుని యొక్క మాటను ఎప్పుడైతే సంకోచించడం ప్రారంభించారో అక్కడ అక్కడ ప్రారంభమైంది ఏంటో తెలుసా? భయము. అక్కడ దేవుణ్ణి కలుసుకోవాలంటే భయము.
ఎందుకో తెలుసా అండి, ఆదాము అక్కడ ఏం కోల్పోయాడు? అధికారాన్ని కోల్పోయాడు. మాట గుర్తుపెట్టు, ఎప్పుడైతే దేవుని యొక్క మాటను మనం సంకోచించడం ప్రారంభి అక్కడ ఏం ప్రారంభమవుతుంది? భయం ఉంటుంది. ఖచ్చితంగా చూడండి, భయం ఉంటుంది. అక్కడ ఏం ప్రారంభమైంది? ప్రయాస, వేదన, శాపము, గర్భవేదన. చూడండి, అక్కడ ప్రారంభమైంది ఏంటో తెలుసా? ఒకరినొకరు చంపుకోవడాలు. అక్కడ ప్రారంభమైంది తెలుసా? పాపము ఈ లోకానికి వచ్చిందండి. అక్కడ ప్రారంభ అవిధేయత. ఇవన్నీ ఇవన్నీ ఎందుకు వచ్చింది తెలుసా అండి? దేవుని యొక్క మాటను ఎక్కడైతే సంకోచించామో, డౌట్ ఉందో దేవుని మాట మీద, అక్కడ ఇవన్నీ ప్రారంభమైంది. ఏంటి? భయము, ప్రసవ వేదన, ప్రయాస, శాపము, ఇవన్నీ అక్కడ ఆరంభమైనాయి అంటండి. చూడండి, ఈరోజు మనుషులు మనుషులకే సమాధానం లేకుండా కొట్టుకుంటున్న పరిస్థితులు కదా. దేశాలు, రాజ్యాలు ఒకరి మీద ఒకరు యుద్ధాలు చేసుకుంటున్న పరిస్థితులు మనం చూస్తున్నప్పుడు మనకి విశ్రాంతి ఉంటుందా అండి? విశ్రాంతిని అనుభవించవలసిన ఆదాము ఎందుకని విశ్రాంతిని కోల్పోయాడు? ఒకటే మాట ఏంటి అని అంటే దేవుని మాటను సంకోచించాడు. దేవుని మాటను సంకోచిస్తే ఇప్పుడు బిడ్డలు బిడ్డలు ఏం చేస్తారంటండి? కొట్టుకొని చస్తున్నారు. ఇప్పుడు అలాంటి పరిస్థితుల్లో ఎక్కడ మనకి విశ్రాంతి ఉండదు. అక్కడ అలాంటి పరిస్థితుల్లో మనకి నెమ్మది ఎక్కడ ఉండదు. కానీ చూడండి, వాక్యం ఏం చెప్తుందంటే యెషయా గ్రంథము పదకొండో అధ్యాయము ఆరు నుంచి తొమ్మిది వచనాలు చదువుతున్నాను. తోడేలు గొర్రెపిల్ల యొద్ద వాసము చేయును, చిరుత పులి మేకపిల్ల యొద్ద పండుకును, దూడయు కొదమసింహమును పెంచబడిన కోడయు కూడుకొనగా బాలుడు వాటిని తోలును, ఆవులు ఎలుగులు కూడి మేయును, వాటి పిల్లలు ఒక్కచోటనే పండుకొనును, ఎద్దు మేయునట్లు సింహము గడ్డి మేయును, పాలు కుడుచు పిల్ల నాగుపాము పుట్ట యొద్ద ఆట్లాడును, మిడునాగు మీద పాలు విడిచిన పిల్ల తన చేయి చాచును. ఈ మాట వినండి. నా పరిశుద్ధ పర్వతం అందంతటా ఏ మృగమును హాని చేయదు, నాశనము చేయదు. ఏంటంటే ఇప్పుడు ఆదాము అవ్వలు ఎప్పుడైతే అధికారముతో ముందుకు సాగారో, ఈ మాట వినండి, అధికారముతో ముందుకు సాగారు, ఎక్కడ ఏది కూడా వారిని హాని చేయడానికి రాలేదంటండి. కానీ ఎప్పుడైతే అధికారాన్ని కోల్పోయారో, మృగాలు కాదు కదా, సొంత బిడ్డలు ఏం చేస్తున్నారంటే ఒకరికొకరు హాని చేసుకోవడం, ఎక్కడ నెమ్మది లేని, ప్రశాంతత లేని బ్రతుకును ఈ ఆదాము హవ్వలు జీవిస్తున్నారు. ఎప్పుడైతే ఈ రీతిగా వారు దేవుని యొక్క వాక్కును, మాటను సంకోచిస్తున్నారో, ఇలాంటి అవిధేయతలో వాళ్ళకి వెళ్ళిపోయినప్పుడు ఏమొచ్చిందంటండి, పాపము లోకములో పేటరేగిపోవడం ప్రారంభం, ఒకరినొకరు చంపుకునే పరిస్థితులు, ఎక్కడ విశ్రాంతి లేని పరిస్థితి. ఇది చూశారు దేవుడు, చూసి అనుకున్నాడంట, భూమి మీద అంతటి నేను సంపూర్ణంగా నాశనం చేద్దాం అనుకుంటే ఒకే ఒక వ్యక్తి కనిపించాడంట. ఆయన పేరేంటి తెలుసా? నోవాహు. చూడండి, ఈరోజు అమూల్యమైన క్రీస్తు ప్రభువారి యొక్క పరిచయం లోకానికి జరగాలి అని అంటే క్రీస్తు ప్రభువారి యొక్క వంశావళిలో మనం అనేకమైన పేర్లు చూస్తాం కదా, అందులో అనేకమైన పేర్లలో ఒక పేరు ఏంటంటే నోవాహు, అవునా కదా? ఇప్పుడు నోవాహు ఒక మాటలో చెప్పాలంటే క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి పరిచయం చేయడానికి అమూల్యమైన ఒక సాధనముగా, పనిముట్టుగా వాడబడ్డాడండి నోవాహు. అంత నాశనం అయిపోతున్న జనరేషన్లో ఆ టైంలో అందరూ అందరూ భూమి అంతా బలాత్కారంతో నిండిపోయిందంట, అందరూ పాపంతో నింపబడిన ఆ సమయంలో అంట చూడండి, నోవాహు ఒక్కడు. అంటే దేవుడు అంటే ఒక శేషాన్ని ఎప్పుడు తన కొరకు ఉంచుకుంటాడంట. కానీ ప్రశ్న ఏంటో తెలుసా, ఆ శేషములో మనం ఉండగలగాలి, మనము కూడా ఆ శేషములో ఉండగలగాలి. ఇప్పుడు నోవాహు ఎందుకని ఒక్కడు మాత్రము విశ్రాంతిని పొందుకోగలిగాడు అని అంటే ఎందుకు పొందుకోగలిగాడు చూద్దాం. చూడండి, మనం ఆది కాండము ఆరో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు చదివితే, అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడాయన. నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడు, తన తరం వలన నిందారహితుడై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. ఎందుకు నోవాహు మాత్రము ఆ జనమంతటితో ఎందుకు నాశనము కాలేదు నోవాహు అని అంటే ఒకటే రీజన్ ఏంటో తెలుసా అండి, కృపను పొందుకున్నాడు. ఎందుకు నోవాహు కృపను పొందుకున్నాడు తెలుసా? దేవుని యొక్క మాట ఆయన దగ్గరకు వచ్చినప్పుడు, దేవుని యొక్క వాక్కు ఆయన దగ్గరకు వచ్చినప్పుడు అంట సంకోచించలేదు. ఇది నిజమా అని ఎక్కడ కూడా డౌట్ పడలేదంటండి దేవుని వాక్యము కొరకు. అతడు దేవుని వాక్యమును అంట నమ్మాడంట. దేవుడు ఏం చెప్పాడో అది సంపూర్ణముగా నమ్మాడు. ఇలా జలప్రలయం రాబోతుందని చెప్పినప్పుడు పరిస్థితులన్నీ ఆయన చెప్పిన మాటకు వ్యతిరేకంగా ఉన్నా కూడా ఎక్కడ కూడా దేవుని వాక్యానికి ఆయన ఏం చేయలేదంటండి, సంకోచించకుండా ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని నమ్మాడో, విశ్వసించాడో, ఆ విశ్వసించిన ఆ నోవాహును దేవుడు నీతిమంతుడిగా తీర్చాడండి. హల్లెలూయా. ఇది ఎందుకు జరిగింది? ప్రతి నిత్యము అంట నోవాహు ఎవరితో నడుస్తున్నాడు తెలుసా? దేవునితో నడుస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఎప్పుడైతే విశ్వసించాడో నీతిమంతుడిగా తీర్చమే కాదండి, కృపను కూడా పొందుకున్నాడంటండి. ఎవరు? నోవాహు. ఇప్పుడు ఆదాముని నోవాహుని మనం ప్రక్క పక్కన పెట్టి చూస్తే మనకు ఒక విషయం అర్థమవుతుంది ఏంటి తెలుసా? ఆదామేమో ఇది నిజమా అంటే దేవుని వాక్యాన్ని ఏం చేశాడు? సంకోచించాడు. కానీ నోవాహు మాత్రము ఇది నిజము అని ఏం చేశాడండి? నమ్మాడు. ఎప్పుడైతే నమ్మాడో నెమ్మది కలిగింది, కృపను పొందుకున్నాడు. మనం విశ్రాంతిని కోల్పోవడానికి ప్రథమమైన కారణం ఏంటో తెలుసా అండి? విశ్రాంతిని కోల్పోవడానికి ప్రథమమైన కారణం అధికారాన్ని కోల్పోతున్నాం. అధికారం ఎలా కోల్పోతున్నాము? దేవుని వాక్యాన్ని సంకోచించడం. దేవుని వాక్యాన్ని ఆదాము సంకోచించాడు. ఆదాము డౌట్ పడ్డాడు దేవుని వాక్యం మీద. ఏమయ్యాడండి? బయటికి త్రోసివేయబడ్డాడు, అధికారాన్ని కోల్పోయాడు. ఈరోజు మన జీవితంలో ఎక్కడ మనం కలవరాన్ని అనుభవిస్తున్నాం? దయచేసి వాక్యాన్ని శ్రద్ధగా విని మార్చుకుందాం. ఎందుకనంటే దేవుడు మన కొరకు నా బిడ్డలకి నేను విశ్రాంతిని ఇవ్వాలి అని ఆయన ఆశపడుతున్నాడండి. మనకున్న ఆశ, ఆయన ఆశపడుతున్నాడు కనుకనే మాట్లాడుతున్నాడు. జాగ్రత్తగా వాక్యాన్ని విందాం. చూడండి, సృష్టి అంతటిలో అన్నిటికంటే శక్తివంతమైన ఆయుధం ఏదన్నా ఉందో తెలుసా అండి? దేవుని వాక్యము. ఆ దేవుని వాక్యాన్ని నమ్మితే చాలు దేవుని మహిమను మనము చూడగలుగుతాం. మరలా చెప్తున్నాను, దేవుని మాటను నమ్మితే మనం మహిమను చూడగలుగుతాం. దేవుని మాటను నమ్మితే అద్భుత కార్యాలు మనము చూడగలుగుతాం. దేవుని మాటను మనం నమ్మితే అధికారాన్ని మనము పొందుకోగలుగుతాం. ఇప్పుడు పాత నిబంధన గ్రంథంలో మనం చూస్తున్నాం, తండ్రి అయిన దేవుడు విశ్రాంతిని ఎవరికి ఇచ్చారు? ఆదాము హవ్వలకి దేవుడు విశ్రాంతిని ఇచ్చాడు. కానీ ఆదాము హవ్వలు ఏం చేశారు? విశ్రాంతిని ఎలా కోల్పోయారు? దేవుని మాటను సంకోచించి విశ్రాంతిని వారు కోల్పోయారు కదండి. ఇప్పుడు మరి ఈ క్రొత్త నిబంధన కాలానికి వచ్చేసరికి క్రీస్తు ప్రభువారు మన కొరకు ఏం చేశారండి?
ఆ రోజు తండ్రి సమస్తాన్ని చేసి అంత కార్యమంతటిని చేసి ఆయన సంపూర్తి చేస్తే, ఈరోజు క్రీస్తు ప్రభు వారు మరలా సంపూర్తి చేసి ఆ అధికారాన్ని మనకి ఇస్తే ఏం చేసాం? అధికారాన్ని కోల్పోయాము. ఇప్పుడు మరలా అధికారాన్ని తిరిగి ఇవ్వడానికి క్రీస్తు ప్రభు వారు లోకానికి వచ్చారు. అధికారాన్ని మరలా ఇచ్చి మనకి విశ్రాంతిని ఇవ్వడానికి క్రీస్తు ప్రభు వారు లోకానికి వచ్చారు. చూడండి, మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము నలభై ఐదు చదువుతున్నాం చూడండి. అప్పుడు ఆయన తన శిష్యుల యొద్దకు వచ్చి, ఇక నిద్రపోయి అలసట తీర్చుకొనుడి, ఇదిగో ఆ గడియ వచ్చి ఉన్నది, మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడుచున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు ఏమంటున్నారంటే, ఇక చాలు, మీరు ఇక నిద్రపోయి అలసట తీర్చుకోండి. ఇప్పటి వరకు ప్రయాసపడ్డారు కదా, ఇప్పటి వరకు కష్టపడ్డారు కదా, ఇక మీరు ఏం చేయొచ్చు? నిద్రపోండి. అంటే దేవుడు అక్కడ శరీర సంబంధమైన నిద్ర గురించి మాట్లాడట్లేదు. ఎందుకని శరీర సంబంధమైన నిద్ర గురించి మాట్లాడితే మనం నలభై ఆరు చూస్తే లెండి వెళుదము, ఇదిగో నన్ను అప్పగించేవాడు సమీపించి ఉన్నాడని. అక్కడ వారు ఆ పరిస్థితి తర్వాత వారేం నిద్రపోలేదు. కానీ యేసుక్రీస్తు ప్రభు ఆ మాట చెప్పడంలో చాలా ఆత్మ సంబంధమైన అర్థము దాగి ఉందండి. ఏమంటున్నాడంటే, ఇక నిద్రపోయి అలసట తీర్చుకోండి. ఇప్పటి వరకు ప్రయాసపడ్డారు కదా, ఇప్పటి వరకు మీరు అధికారాన్ని కోల్పోయి ఆ వేదన, ప్రయాస, శాపభారం, పాపభారాన్ని మోసుకుంటున్నారు కదా. తండ్రితో ఆ బంధానికి ఏం కలిగిందండి? భంగం కలిగింది. తండ్రితో బంధానికి మీరు ఏమైపోయారు? దూరం అయిపోయారు. తండ్రి చేతి స్పర్శకు దూరం అయిపోయారు. తండ్రి మాట వినడానికి మీరు ఏమైపోయారు? దూరం అయిపోయారు. తండ్రి సన్నిధికి ఏమైపోయారు? మీరు దూరం అయిపోయారు. దూరం అయిపోయి ఇప్పటి వరకు ప్రయాస పడుతున్నారు కదా. కొంతమందికి చూడండి, దేవుని ఎట్లా కలుసుకోవాలి, నేను దేవుని ఎట్లా రీచ్ అవ్వాలి, దేవుణ్ణి ఎట్లా నేను కనుక్కోవాలనే ఆ వెతుకులాటలో ఎన్నో ప్రయాస ఎన్నో ప్రయాస పడతా ఉంటున్నారు కదండి. ఏదో చేద్దాం ఏదో చేద్దామని. ఇప్పుడు ఇలా దేవునితో ఎప్పుడైతే మనిషి సంబంధం తెగిపోయిందో అక్కడ ఏముందండి? కలవరము, వేదన, ప్రయాస, శాపము అనుభవిస్తూ ఉంటే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటున్నారు తెలుసా? మీరేదో ప్రయాసపడడం కాదు, ఇక మీరు ఏం చేయొచ్చండి? నిద్రపోయి అలసట తీర్చుకొనండి అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారు. ఎందుకో తెలుసా? ఎందుకు ఆయన మాట చెప్తున్నారు అని అంటే, తర్వాత ఆయన అంటున్నారు, మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడుచున్నాడు. మనందరికీ విశ్రాంతినివ్వడానికి, మనందరి పాపపు భారము నుంచి విడుదల కలిగించడానికి మన ప్రయాస అంతా సిలువలో ఆయన మొయ్యడానికి వెళుతున్నాడు కనుక ఆయన అంటున్నాడు, ఇక చాలు, మీరు విశ్రాంతిని తీసుకోండి, విశ్రాంతిని తీసుకోండి. నమ్మగలుగుతున్నామా ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు మన పాపముల కొరకు మరణించి ఆయన ఇస్తున్న పిలుపేంటో తెలుసా? ఇప్పుడు ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం అంతటిని మీరు చదవండి, ధ్యానించండి. ఎంతో శక్తివంతమైన మాటలు అక్కడ ఏమంటారు తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు, నీవు నేను ఏకమై ఉన్నలాగున వారు కూడా ఇప్పుడు ఏం చేయబడుతున్నారు? మనతో ఏకముగా చేయబడుతున్నారు, చేయబడబోతున్నారు. ఎలాగండి? ఎలాగ? క్రీస్తు యొక్క సిలువ త్యాగము ద్వారా తండ్రితో మనం ఏం చేయబడుతున్నాం? మరలా బంధము మరలా ఏమవుతుందండి? ఏర్పడుతుంది.
క్రీస్తు ప్రభువారి ద్వారా మరలా పరలోకపు తండ్రితో మనము కలుసుకోగలుగుతున్నాము. ఇప్పుడు పదిహేడో అధ్యాయంలో ఆయన సంపూర్తి చేస్తున్నాను, నువ్వు ఇచ్చిన కార్యాన్ని నేను సంపూర్తి చేస్తున్నాను, సంపూర్ణంగా నీ చిత్తాన్ని నేను నెరవేరుస్తున్నాను ప్రభువా అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు తండ్రితో మాట్లాడినట్టుగా చూస్తాం కదండి. ఆయన సిలువలోనికి వెళ్ళిన తర్వాత ఆయన ఒక మాట పలుకుతారు, ఏమంటే it is finished, సమాప్తము అయిపోయినది. అంటే ఇప్పుడు ఈ ప్రయాస, ఈ పాపపు భారము, ఎడబాటు, ఈ వేదన, ఇదంతా ఏదైతే ఉందో ఇదంతా ఏం చేశారంటే సిలువలో ఆయన ఏం చేశారంటే సంపూర్తిగా ఆ వేదనను, ప్రయాసను అంతటిని కూడా ఏం చేశాడు, సంపూర్ణముగా ఆయన ముగించేశాడు. ఈరోజు మనం చేయాల్సింది ఏంటో తెలుసు? పాత నిబంధన గ్రంథంలోనేమో తండ్రి అయిన దేవుడు సంపూర్తి చేసి అధికారాన్ని ఇస్తే అధికారాన్ని కోల్పోయాం. ఇప్పుడు క్రొత్త నిబంధనకు వచ్చేసరికి మనందరము కోల్పోయిన మానవ జాతి నా తండ్రి అనే అధికారాన్ని కోల్పోతే, కుమారత్వాన్ని కోల్పోతే, కుమారుల అధికారాన్ని మనం కోల్పోతే, ఇప్పుడు క్రొత్త నిబంధన గ్రంథంలోకి వచ్చేసరికి మనం నేర్చుకుంటున్నాం క్రీస్తు ప్రభువారంట అధికారాన్ని మరలా మనకి ఇవ్వడానికి ఆయన సిలువకు ఎక్కారు కదండి. సిలువ త్యాగములు ఇప్పుడు ఏముంది? అధికారం మనకి మరలా ఇస్తున్నారు కదా. మరి ఆ అధికారాన్ని మనం ఎలాగా సంపాదించుకోగలుగుతాం? అధికారాన్ని మనం ఎలాగా పొందుకోగలుగుతాం? ఇప్పుడు క్రీస్తు ప్రభువారు అధికారాన్ని ఇస్తున్నారు. చూడండి, మనం మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిదో వచనం చదువుతున్నాం చూడండి. అయితే యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్న మాట, ఆయన మరణించి తిరిగి లేచిన తర్వాత ఆయన చెప్తున్న మాట చూడండి, పద్దెనిమిదో వచనం. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. ఇప్పుడు పరలోకములో భూమి మీద యేసుక్రీస్తు ప్రభువారికి ఏం చేయబడిందండి? సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. ఇప్పుడు ఆ అధికారము మనం ఎలాగ పొందుకోగలుగుతాం? మొదటిది ఏం నేర్చుకున్నాము? అధికారము ఇవ్వడానికి ఆయన ఏం చేశాడు? అధికారం ఇవ్వడానికి పాత నిబంధన తండ్రి అయిన దేవుడు ఏం చేశాడు? ఇప్పుడు క్రొత్త నిబంధనకి యేసుక్రీస్తు ప్రభువారు అధికారం మనకి ఇవ్వడానికి ఆయన ఏం చేశాడో మనం నేర్చుకుంటున్నాం కదండి. ఇప్పుడు ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిది పది పదకొండు వచనాలు చదువుతున్నాం చూడండి. అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసు నామమున వంగునట్లు, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువును ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామము ఆయనకు అనుగ్రహించెను. ఇప్పుడు ప్రతి నామానికి పైన అంటే ఆయన నామమే ఏలుతుంది కానీ ఇంకా ఆయన్ని ఏలేదేది లేదు. ఇప్పుడు అధికారం ఎవరిలో ఉందో నేర్చుకుంటున్నా. మొదట అధికారం ఇవ్వడానికి తండ్రి ఏం చేస్తాడు? ఇప్పుడు అధికారము ఇవ్వడానికి క్రీస్తు యేసు ప్రభువారు సిలువ త్యాగానికి ఎక్కిన తరువాత ఇప్పుడు అధికారము ఎవరిలో ఉంది? క్రీస్తు యేసు ప్రభువారిలో అధికారం ఉంది. అధికారము మనకి ఇవ్వబడితే అధికారంలో ఏముందండి? విశ్రాంతి ఉందండి. అధికారంలో ఏముంది? విశ్రాంతి ఉంది. ఇప్పుడు క్రీస్తు ప్రభువారి నామం అన్ని నామముల కంటే పైనామముగా హెచ్చింపబడింది. ఇప్పుడు ఆ అధికారము క్రీస్తు ప్రభువారి నామములు ఉంది కదా. ఇప్పుడు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు నేర్చుకుందాం చూడండి. ఆయన బలాతిశయము చేత క్రీస్తుని మృతుల్లో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటెను, అధికారము కంటెను, శక్తి కంటెను, ప్రభుత్వము కంటెను, ఈ యుగమునందు మాత్రమే కాక రాబో యుగమునందును పేరు పొందిన ప్రతి నామము కంటెను ఎంతో హెచ్చుగా పరలోకమందు ఆయనను తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకొని ఉన్నాడు. తండ్రైన దేవుడు అన్నిటికంటే అన్నిటికంటే పైనామముగా హెచ్చించి యేసుక్రీస్తు ప్రభువారిని ఇప్పుడు ఎక్కడ కూర్చోబెట్టారండి? తండ్రి కుడిపార్శ్వమున కూర్చుండబెట్టుకున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు సమస్తాన్ని ఏం చేశారు? సంపూర్తి చేసేసారు. ఇప్పుడు దాన్ని ఎలా మనం సాధించగలుగుతాం, ఆ అధికారాన్ని మనం ఎలా పొందుకోగలుగుతాము అని అంటే రోమాపత్రిక పదో అధ్యాయము పదిహేడవ వచనం చదువుతున్నాను చూడండి. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తుని గురించిన మాట వలన కలుగును. క్రీస్తుని గురించిన మాట మనము వింటే మనలో విశ్వాసము వస్తుందంట. ఎవరి గురించి వినాలి? క్రీస్తు ప్రభువారి గురించిన వార్త మనం వింటా ఉన్నప్పుడంట ఆ వార్త మనకి ఏం కలిగిస్తుంది అంటే విశ్వాసాన్ని కలిగిస్తుంది. ఈ విశ్వాసము పనిచేయడం ప్రారంభిస్తుంది. చూడండి, పదో అధ్యాయము తొమ్మిదో వచనం చదువుతున్నాను. అదేమనగా యేసు ప్రభువుని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల నుండి ఆయన లేపిన నీ హృదయమందు విశ్వసించిన యెడల నువ్వేం చేయబడతావు? రక్షింపబడదువు. ఒకటి, క్రీస్తులో ఏముందండి? అధికారము ఉంది. ఇప్పుడు అధికారం మనం ఎలా సంపాదించుకోగలుగుతాం, మనం ఎలా మనం ఆ అధికారాన్ని పొందుకోగలుగుతాం అంటే మనం ఏం చేయాలంటే క్రీస్తుని గురించిన మాట మనం విన్నప్పుడు అది విశ్వాసం మనకు అనుగ్రహిస్తుంది. ఇప్పుడు ఆ విశ్వాసం ఏం చేస్తుందంటే మనకి రక్షణ అనుగ్రహిస్తూ ఉంది. మనం ఆ విశ్వాసముతో ఎప్పుడైతే ఆయన నా కొరకు మరణించాడు, ఆయన నా కొరకు నా పాపం విషయంలో నా స్థానంలో ఆయన మరణించాడని విశ్వసించంట నోటితో మనమంట ఒప్పుకుంటే అంట ఏమవుతుంది? మనము రక్షణను పొందగలుగుతున్నాం కదా. ఇప్పుడు చూడండి, యోహాను సువార్త ఒకటో అధ్యాయము పన్నెండవ వచనం, తను ఎందరు అంగీకరించుదురు వారికి అందరికీ, అనగా తన నామమందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారమును అనుగ్రహించెను. హల్లెలూయా. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారిలో అధికారం ఉంది. యేసుక్రీస్తు ప్రభువారి యందు మనం విశ్వాసం ఉంచితే మనం ఏం పొందుకుంటామంట? ఆ అధికారాన్ని మనము సొంతము చేసుకోగలుగుతాం. ఇప్పుడు కుమారత్వాన్ని మనం కోల్పోయాం కదండి. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఎవరి కుమారుడు? దేవుని కుమారుడు, ఆయన దైవ కుమారుడు. మనం ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారి యందు విశ్వాసం ఉంచుతున్నామో ఆ నామములో ఉన్న అధికారము ఎవరికి ఇవ్వబడుతుంది? మనకి ఇవ్వబడుతుంది. ఏం అధికారము? కుమారులము కుమార్తెలముగా పిలువబడే అధికారము. అక్కడ పాత నిబంధన గ్రంథములో ఆదాము అవ్వల దగ్గర మనం చూచినప్పుడు ఆదాము అవ్వలు ఏం కోల్పోయారు? కుమారత్వాన్ని కోల్పోయారు. కుమారులుగా అధికారాన్ని వారు కోల్పోయి విశ్రాంతిని వారు కోల్పోతే యేసుక్రీస్తు ప్రభు వారు మన కొరకు ఈ లోకానికి వచ్చి ఆయన తన స్వరక్తము చేత మనల్ని ఏం చేస్తారండి? మరలా కొని ఆయన ఏం చేశారంటే మనకి మరలా అధికారాన్ని ఇస్తున్నాడు. ఏమని అంటే ఆయన కుమారులముగా, ఆయన కుమార్తెలముగా ఇప్పుడు మనం ఏం చేయొచ్చు అండి? దేవుని అబ్బా తండ్రి అని పిలవగలిగే అధికారము ఎవరికి ఇచ్చాడంటే మనకి ఇచ్చాడండి. ఒక మాట అడగనివ్వండి, అందరికీ అధికారం ఉందా? ఆదాం ద్వారా అధికారం కోల్పోయాం. ఇప్పుడు మనుషులందరికీ అధికారం ఉందా అంటే ఒక మాట చెప్తాను, ఆయన్ని ఎందరైతే అంగీకరిస్తారో వారందరికీ ఖచ్చితంగా అధికారము ఉంది.
అందరికీనా అంటే ఆయన అంగీకరించిన వారందరికీ అధికారము దేవుడు అనుగ్రహించాడు. హల్లెలూయా. ఎంత గొప్ప భాగ్యం అండి మనకి. ఈరోజు ధైర్యముతో బ్రతకాలి మనం, గొప్ప ధైర్యముతో బ్రతకాలి. ఏంటో తెలుసా? ఆయన బిడ్డను నేను. ఎవరి ద్వారా? క్రీస్తు ప్రభు వారి ద్వారా. క్రీస్తులో అధికారం. ఎందుకని? క్రీస్తు కంటే ఇంకా పైనామం ఏది కూడా లేదు. ఆయన నామంలో అధికారం ఉంది. అధికారాన్ని ఈరోజు మనం ఎలా సంపాదించుకోగలుగుతున్నామంటే ఆయన గురించిన వార్త విని విశ్వాసం మనం ఉంచితే అంట ఆయనలో ఉన్న అధికారం మనము పొందుకోగలుగుతున్నాం. ఆయనలో ఉన్న అధికారాన్ని మనము పొందుకోగలుగుతున్నాం. ఇప్పుడు మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిదిలో ఏం చదువుతున్నాం మనం? ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు ఏమి ఇస్తాను? విశ్రాంతిని ఇస్తాను. యేసుక్రీస్తు ప్రభు వారు ఊరికే చెప్పట్లేదండి ఆ మాట. ఎందుకు చెప్తున్నారా అంటే మనము పడవలసిన వేదన, మనము పడవలసిన ప్రయాస, మనం అనుభవించవలసిన శాపభారము, మనం అనుభవించవలసిన పాపభారము అన్నింటినీ కూడా ఆయన తన సిలువలో మోసి, ఎంత ప్రేమ కలిగిన తండ్రి అండి ఆయన. మొదటే చెప్పాను కదా, అన్నీ సంపూర్తిగా చేసి అప్పుడు ఆదాము అవ్వను సృష్టించాడంట దేవుడు. మనకు కావాల్సిన అన్నీ ఆయన చేసి ఆదాము అవ్వను సృష్టించి అధికారం ఇచ్చాడు, కాపాడుకోమంటున్నాడు. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు మనం ఏం పొందుకుంటున్నాం తెలుసా? అధికారాన్ని పొందుకుంటున్నాం. మరలా అది జరుగుతుందండి. యేసుక్రీస్తు ప్రభువారు సమస్తాన్ని సంపూర్తి చేసి ఆ సిలువ త్యాగంలో అన్నిటినీ పూర్తిగా చేసేసి శాపభారాన్ని తొలగించి పాపభారాన్ని తొలగించి ఈరోజు మనకి అధికారం మన చేతిలో పెట్టాడు. ఏం చెప్తున్నాడు? ఒకటే మాట చెప్తున్నాడండి, అధికారాన్ని కాపాడుకో.